అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సంచలనం, పీఆర్సీ కమిషన్ ఏర్పాటుపై ముందుకు కీలక నిర్ణయాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో అయితే రీచ్ కావడం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. లైక్ చేయడం ద్వారా చాలామందికి వీడియో రీచ్ కావడం జరుగుతుంది కాబట్టి మీ తోటి ఉద్యోగ మిత్రులకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. ఇప్పుడిప్పుడే ప్రభుత్వ ఉద్యోగులు తమ యొక్క సమస్యలను పరిష్కరించండి అని చెప్పేసి ప్రభుత్వానికి వినతులు, డిమాండ్లు ఇస్తున్నారు, చేస్తున్నారు. అయితే పీఆర్సీ కమిషన్ని వెంటనే ప్రకటించాలని చెప్పేసి మరో ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర నుంచి రావడం జరిగింది. పీఆర్సీ కమిషన్ని వెంటనే నియమించాలని యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి గుంది చిన్నబ్బారు డిమాండ్ చేశారు. ఆదివారం అనకాపల్లి సిఐటియు ఆఫీసులో యూనియన్ జిల్లా సమావేశంలో మాట్లాడుతూ గత పీఆర్సీ కాల పరిమితి ముగిసి పదహారు నెలలు గడుస్తున్నా, అంటే ఇంచుమించు సంవత్సరంన్నర అయితే అయిపోయిందండి. కొత్త పీఆర్సీని ఇప్పటి వరకు కూడా ప్రకటించలేదు. గత వైసీపీ ప్రభుత్వం పీఆర్సీ కమిషనర్గా డాక్టర్ మన్మోహన్ సింగ్ను నియమించిన ప్రభుత్వ ఉద్యోగులకు ఎలాంటి ఐఆర్ ప్రకటించకుండా కాలయాపన చేశారన్నారు. కూటమి ప్రభుత్వంపై ఉద్యోగ ఉపాధ్యాయులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని పీఆర్సీపై తక్షణమే ప్రకటన చేయాలన్నారు. ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ ఆర్థిక బకాయిలు ఇరవై వేల కోట్లను వెంటనే విడుదల చేయాలన్నారు. సో ఉద్యోగులు దాచుకున్న పీఎఫ్, ఏపీజీఎల్ఏ, జిఐఎస్ సంపాదిత సెలవుల నగదు, పెన్షనర్లకు రావాల్సిన బకాయిలను క్లియర్ చేయాలని కోరారు. కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు తదితరులు అయితే పాల్గొనడం కూడా జరిగింది. సో కాబట్టి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో పాటుగా సో పీఆర్సీ కమిటీని అయితే నియమించాలండి. తద్వారా ఐఆర్ని కూడా ముప్పై శాతం ప్రకటించాలి. సో ఇవన్నీ కూడా ఇరవై ఐదు వేల కోట్ల వరకు అవసరమైతే అవుతాయి పెండింగ్ బిల్లులు చెల్లించాలంటే. సో ఇవన్నీ కూడా చెల్లింపులు జరిగే విధంగా ప్రభుత్వం అయితే కృషి చేయాలి. Thank you friends, have a next day.